ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో పురాతన రాజరాజేశ్వర దేవాలయం పునరుద్ధరణ పనులు పూర్తి అయినందున నూతన విగ్రహాల ప్రతిష్ఠ చేయబడుతుంది. కనుక బ్రహ్మశ్రీ శ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ అశేషంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి శివుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. మూడు రోజులు జరిగే అన్నప్రసాదం తీసుకొని దేవుని ఆశీస్సులు పొందగలరని ఆశిస్తూ ఓం నమః శివాయ.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమ శంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి పట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటేశ్వరుడవే, ముక్కంటేశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములని చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి లేనినోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా.